Jungle. Audio Jungle.
Double seven TV ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. సిహెచ్ నాగపురంలో ఎస్ఐ ఉపేంద్ర అవగాహన సదస్సు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో ఎస్ఐ ఉపేంద్ర ఇరు వర్గాల పెద్దలతో, నాయకులతో, గ్రామస్తులతో సమావేశం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఎటువంటి అవాంఛన సంఘటనలు జరగరాదని, అలాగే గ్రామంలో సారా, గంజాయి, కోడి పందాలు, పేకాట వంటి అవాంఛన కార్యకలాపాలు నిర్వహించరాదని తెలిపారు. ఎలక్షన్ టైంలో ఎటువంటి విధ్వంసాలకు పాల్పడిన సహించేది లేదని, కేసులు తప్పవని యువతకు సూచించారు. ఎన్నికల సమయంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి సంఘటనలు జరిగిన పోలీసు వారికి తెలియజేయాలని, వారి పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరు వర్గాల పార్టీ పెద్దలు, నాయకులు, యువత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తెలియక కోడ్ వచ్చిన తర్వాత బైకుల మీద స్టిక్కర్లు ఉంచుకోవడం, ఏమంటే ఐడియా ఉంది కదా, బైక్ మీద స్టిక్కర్లు ఉంచుకోవడం, నెక్స్ట్ ఏంటంటే ఫ్లాగ్ ఇంటి మీద గట్రా ఫ్లాగ్లు ఉంచుకోవడం, లేకపోతే కటౌట్లు ఉంచుకోవడం గట్రా చేస్తుంటారు. అదంతా కూడా కోడ్ని వైలేట్ చేసినట్టు అవుతుంది. ఏదైనా కూడా మనం ఒక స్టిక్కర్ అంటించాలన్నా, ఫ్లాగ్ అంటించాలన్నా కోడ్ వచ్చిన తర్వాత పర్మిషన్ ఉంటేనే ఏదైనా చేయాలి. విత్ ఇన్ the period అంటే కొంత కొన్ని రోజులు పర్మిషన్ తీసుకోవచ్చు, లేకపోతే నెల రోజులు పర్మిషన్ తీసుకోవచ్చు. ఏదైనా పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుంటే ఏదైనా ఉందనుకోండి, మామూలు రోజుల్లో కాదు, సివియర్ యాక్షన్ అనేది ఉంటుంది. వాళ్ళు బైండ్ ఓవర్ కూడా చేయాల్సి ఉంటుంది అనమాట. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ సమావేశంగా మన ఎవరైతే ఊర్లో ఉన్న పెద్ద మనుషులు మీ సహకారం కూడా మాకు పూర్తిగా ఉండాలి, మద్దతు. ఊర్లో ఎటువంటి గొడవలు జరగకుండా మీ సహకారంగానే మాకుంటే ఎలక్షన్ అనేది చాలా పీస్ఫుల్గా అయిపోద్ది. అది ఏ పార్టీ అవనియండి, ప్రతి వాళ్ళు కూడా మనకి ఏంటంటే ఊర్లో శాంతియుతంగా ఎలక్షన్ అనేది జరిగే విధంగా మాకు సహకరించాలి అందరూ కూడాను. ఆ మద్దతు నాకు ఉంటుంది అనేసి నేనైతే పూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా ఒక రిలేషను అంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఉంటుంది. రిమాండ్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఏంటంటే నెక్స్ట్ టైం ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా, అవి అసెంబ్లీ ఎలక్షన్ అవని, సర్పంచ్ ఎలక్షన్ అవని, ఎంపీటీసీ ఎలక్షన్ అవని, ఏ ఎలక్షన్ కూడా ప్రతిసారి స్టేషన్కి వచ్చి బైండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది వాళ్ళకి. అంటే రెగ్యులర్గా పొలిటికల్ వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం వేరు, అది మామూలుగా, కానీ తప్పు చేస్తే ఆ బైండ్ ఓవర్ వేరు అది. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే కోడ్ వచ్చిందంటే కోడ్ యొక్క నియమ నిబంధనలు కూడా మీకు పక్కగా తెలిసి ఉండాలి. ఎప్పుడు రెగ్యులర్గా మనం మూవ్మెంట్ చేస్తామనేసి అంటే అవ్వదు. కోడ్ వచ్చిన తర్వాత ఏంటంటే విత్ పర్మిషన్ ఉండాలి. రెవెన్యూ వాళ్ళ పర్మిషన్ ఉండాలా, ఎంఆర్ఓ గారి పర్మిషన్ ఉండాలా. మ్యాక్సిమం నాకు తెలిసి మన సర్పంచ్ గారికి కానీ ఇప్పుడున్న నాయకులకి కానీ పాత సర్పంచ్ కానీ వాళ్ళందరికీ తెలుసు. ముఖ్యంగా తెలియని వాళ్ళు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంసీసీ వైలేషన్స్ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది మీకు కూడా తెలిసి ఉండాలి. ఏదైనా మనం చిన్న మీటింగ్ పెట్టాలన్నా, లేకపోతే ఎక్కడ ర్యాలీకి వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా చేయాలన్నా కూడా with permission of police station, revenue అవి ఉంటేనే అవుతుంది. మీరు ఏదో మనం చేస్తాం అది ఇది అనేసి అంటే మాత్రం ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఏంటంటే మనకి ఎలక్షన్ రోజు తాగేసి ఓటు వేయడానికి రావడం అలాంటివి మాత్రం చేయకూడదు. ఏదైనా అలాంటి అలాంటి వ్యక్తులు కానీ నా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళ మీద కేసులు పెట్టాల్సి వస్తుంది, ఓటు కూడా కోల్పోతారు తాగేసి గట్ట వస్తే మాత్రం. కాబట్టి మనం తాగేసి వస్తే ఎవరికి ఓటేస్తామో మనకే తెలియదు మెయిన్, అర్థమైందా? కాబట్టి ఓటేసిన రోజు కూడా తాగకుండా రండి. ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నంత వరకు ఇప్పటి నుంచి కూడా ఎవరు తాగేసి ఊర్లో న్యూసెన్స్ చేస్తే మాత్రం బాగుండదు. ఏదైనా అలాంటి చేసి మా దృష్టికి వస్తే మాత్రం సివియర్ యాక్షన్ అనేది ఉంటుంది. ఊర్లోని గలాట చేయడం, గొడవలు ఇచ్చేయడం, ముఖ్యంగా ఏంటంటే తాగేసి ఇంట్లో గెలిచే వాళ్ళు గెలుస్తారు, ఓడిపోయే వాళ్ళు ఓడిస్తారు ఓడిపోతారు, అది సమస్య కాదు. కాకపోతే ఊర్లో అందరూ ఒక రిలేషన్ కాబట్టి అందరూ సఖ్యతగా ఉండాలి. ఆ ఎలక్షన్ వల్ల ఎటువంటి మనస్పర్ధలు కూడా గురి అవ్వకూడదు. ముఖ్యంగా గొడవల జోలికి వెళ్ళకూడదు. ఎప్పుడులాగే ప్రశాంతంగా ఊరనేది ఎప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇదే విధంగా ముందు ముందు కూడా ఎలక్షన్ ముందు కూడా ఎలక్షన్ తర్వాత కూడా ఇదే ప్రశాంతత వాతావరణం అనేది కల్పించాలి. ఆ సహకారం మన గ్రామ పెద్దల నుంచి కానీ జనాల నుంచి కానీ నాకు కలిగి ఉండాలి. ఎటువంటి సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురండి. ఏ ఎవరైనా బెల్ట్ అమ్మినట్టు తెలిసినా లేకపోతే సారా తయారు చేసినట్టు తెలిసినా ఆ ఇన్ఫర్మేషన్ నాకు ఇస్తే నేను ఆ ఇన్ఫర్మేషన్ అనేది బయటికి ఎవరు ఎవరు ఇచ్చారు ఏంటని తెలియజేయను. చాలా గోప్యంగా ఉంచుతాను. వాళ్ళకి రివార్డులు కూడా ఇస్తాను. ఏమైనా అసహాయ కార్యక్రమాలు జరిగితే నాకు తెలియజేయండి. నా నెంబర్ నోట్ చేసుకోండి. కుర్రోళ్ళు ఎవరైనా నా నెంబర్ అవసరమైతే నోట్ చేసుకోండి. ఏ సమస్య ఉన్నా నాకు తెలియజేయండి ముందు ముందుగా, అర్థమైంది కదా? మీ మన గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ ఎలక్షన్ సంబంధించి పూర్తి సహకారం అనేది మాకు కావాలన్నమాట. ఎటువంటి గొడవలు జరగకుండా ప్రశాంతంగా అయిపోయేటట్లు ఎలక్షన్ ఉంటుంది. ఇది మనకి రెండు ఉన్నాయి పోలింగ్ బూత్లు, రెండేనా?
అవునండి. రెండు.
అవుట్ సైడ్ ఉన్నాయి. బాగుంది, చూసాం. ప్రహరీ గట్ట అంతా బాగానే ఉంది. కాకపోతే ముఖ్యంగా మనకి ఎప్పుడులాగా కాకుండా ఈ ఎలక్షన్ కూడా కొంచెం ముందు నుంచి కూడా పకడ్బందీగా ఎలక్షన్ కమిషన్ కూడా కొంచెం ముందు నుంచే మమ్మల్ని ఎలక్ట్ చేసింది అనమాట. అంటే రెగ్యులర్గా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత జనరల్గా అన్నీ చేస్తుంటాం. కాకపోతే ఎలక్షన్ కోడ్ రాకముందే అధికారులందరినీ కూడా ఎలక్ట్ చేసింది. అంటే ఏ చర్యలు తీసుకోవాలి, ఎలక్షన్ సంబంధించి ఏం ఉండాలి, కేసులు కట్టాలా, సీజర్లు ఉండాలా, నెక్స్ట్ ఏంటంటే బైండ్ ఓవర్లు చేయాలా, దానికి సంబంధించి ప్రతిదీ కూడా ముందు నుంచి ఎలక్ట్ చేసి అప్పుడు మనం రెడీ అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎలక్షన్ కోడ్ ఇస్తారు. ఇప్పటికే ఆ నివేదిక వెళ్ళిపోయింది. ఒక టెన్ డేస్లోన ఈ మంత్ ఎండింగ్ అవ్వచ్చు, లేకపోతే థర్డ్ వీక్ అవ్వచ్చు, మనకి ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది. రెగ్యులర్గా మన ఎప్పుడు కూడా అంటే చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం. కోడ్ వచ్చిన తర్వాత ఏంటంటే చిన్న తప్పు కూడా చాలా దానికి సివియర్గా ఉంటుంది పనిష్మెంట్. ఫర్ సపోజ్ చిన్న గొడవ అయినా, లేకపోతే బాటిల్తో దొరికిన సారా కేసులో సారా కేసుల్లో ఇదైనా రెగ్యులర్ టైంలో ఏంటంటే ఓ రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది రిమాండ్, పంపించేస్తారు. కానీ కోడ్ వచ్చిన తర్వాత ఏంటంటే మనకి వన్స్ ఒకసారి కోడ్ టైంలో ఏదైనా అఫెన్స్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.